డాక్టర్ డి చిన్నంనాయుడు, కృషి విజ్ఞాన కేంద్రం ఆమదాల వలస, శ్రీకాకుళం జిల్లాలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈ వ్యవసాయంలో ఇప్పుడు ఏదైనా మందులు పిచికారీకి కానీ లేకపోతే ఈ ఎరువులు పిచికారీకి కానీ కూలీలను వాడడం, మనం పిచికారీ చేయడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఒకటి కూలీల ఖర్చు పెరిగిపోవడం, కూలీలు అందుబాటులో లేకపోవడం వల్ల సరైన సమయంలో ఏ పంటకైనా కానీ ఈ మందులను కానీ ఎరువులను కానీ పిచికారీ చేయలేకపోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ కూలీలను ఉపయోగించి ప్రత్యేకించి ఈ పురుగు మందులు, ఇప్పుడు వస్తున్నటువంటి పురుగు మందులు పిచికారీ చేసేటప్పుడు ఆ మందుల తాలూకా ప్రభావం కూడా పిచికారీ చేసినటువంటి మనుషుల మీద ప్రభావం చూపడం, దానివల్ల ఆరోగ్య సమస్యలు రావడం జరుగుతున్నాయి. దీనికి ప్రత్యామ్నాయంగా మరి పిచికారీలు చేయడం అనేది తప్పనిసరి కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో డ్రోన్స్ ఉపయోగించి ఈ పంటలపైన మందుల పిచికారీ కోసం కనుక రైతులు ప్రయత్నం చేస్తే మనం చాలా వరకు సాగు ఖర్చు తగ్గించుకోవడంతో పాటుగా ఈ మందుల పిచికారీలో వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు కూడా తగ్గించుకోవడానికి మరి డ్రోన్లు మనకి చాలా వరకు ఉపయోగపడుతున్నాయి. కాబట్టి మన భారత ప్రభుత్వం, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం అంతా కూడా ఈ వ్యవసాయంలో డ్రోన్లు ఉపయోగించేటువంటి పద్ధతులపైన ఏ విధంగా పిచికారీ చేయాలి, ఏ మందులు వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, పిచికారీ చేసే విధానాల మీద ఇప్పుడు పరిశోధనలు జరుగుతున్నాయి. అందులో భాగంగా విస్తరణ కార్యక్రమాలు కూడా క్షేత్రస్థాయిలో నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. దీంట్లో భాగంగా కృషి విజ్ఞాన కేంద్రాలు, అలాగే రెడ్డిస్ ఫౌండేషన్ ఇక్కడ శ్రీకాకుళంలో పనిచేస్తున్నారు, పైడి భీమవరం ఏరియాలో. వారు మేము కలిపి ఈ సంయుక్తంగా ఈ డ్రోన్లతో ఈ మందుల పిచికారి ప్రత్యేకించి మొక్కజొన్న కానీ, వేరుశనగ కానీ, పెసర, మినుము, రాగు వీటి మీద పురుగు మందులు, అలాగే పైపాటుగా పిచికారి చేసేటువంటి ఎరువులు పిచికారి చేసే విధానాల మీద రైతులకు అవగాహన కల్పించడం అనేది జరుగుతుంది. దీంట్లో మళ్ళీ రైతులు కూడా ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నారు. కాకపోతే ఇందులో మందు మోతాదు కనుక మనం చూసుకుంటే సాధారణ స్ప్రేయర్లు ఉపయోగించి మనం మందులు పిచికారికి ఎంత మోతాదు అయితే వాడతామో అదే మోతాదుని మనం డ్రోన్లతో కనుక చూస్తే ఇప్పుడు మనం క్యాలిబ్రేట్ చేస్తున్నటువంటి డ్రోన్స్ అన్నీ కూడా పది లీటర్లు ఒకసారికి ట్యాంక్ కెపాసిటీ ఉన్నటువంటి డ్రోన్స్ ఉపయోగించడం జరుగుతుంది. ఈ విధంగా చూసుకుంటే మనకి ఇరవై లీటర్ల మందు ద్రావణాన్ని మనం ఎకరాకి ఎంత మందునైతే పిచికారీ చేస్తామో అది ఏ మందు అయినా అవ్వచ్చు. అది మొక్కజొన్నలో ఎమామెక్టిన్ బెంజియేట్ కానీ, కొరైజిన్ అవ్వచ్చు, లేదా ఇతర కూరగాయల పంటలపై పిచికారీ చేసే క్లోరిఫైరిఫాస్ కానీ, మోనోక్రోటోఫాస్ కానీ, ఈ విధంగా మనకి ఎకరాకి సాధారణ స్ప్రేయర్లో ఎంత మోతాదు అయితే మనం పిచికారీ చేయాలనుకుంటున్నామో అదే మోతాదు మందుని ఇక్కడ రెండు సార్లు కాబట్టి రెండు ట్యాంక్స్ కంటే ఇరవై లీటర్ల ఈ డ్రోన్ ట్యాంకుల్లో కలిపి మనం పిచికారీ చేసుకుంటే ఒక ఎకరాకి సరిపోతున్నట్టు మనకి పరిశోధనలు కూడా తెలియజేస్తున్నాయి. ఈ విధంగా చూసుకుంటే కనుక రెండు ట్యాంకులు అంటే ఇరవై లీటర్లతోనే మనం ఎకరా అంతా పిచికారీ చేసేటప్పుడు ఒకవైపు నీటి ఆదా చేయడానికి రైతులకు కూడా కొంతవరకు లేబర్ కలిసి వస్తారు. అదేవిధంగా మందు ద్రావణం కూడా తక్కువ సమయంలోనే ఎక్కువ విస్తీర్ణంలో కొన్ని రకాల పురుగులు తెగుళ్ళు వచ్చేటప్పుడు ఎక్కువ విస్తీర్ణం ఒకేసారి పిచికారీ చేయాలన్నప్పుడు కూడా ఈ డ్రోన్స్ మనకి ఎక్కువ విస్తీర్ణం కవర్ చేయడానికి కూడా ఉపయోగపడుతున్నాయి. కాబట్టి ఈ రైతు సోదరులు ఈ డ్రోన్స్ రాబోయే రోజుల్లో మనకు మందులు పిచికారికి కానీ పైపాటి ఎరువులు పిచికారికి కానీ ఈ డ్రోన్స్ కనుక రైతులు ఉపయోగించుకుంటే వాళ్ళ సాగు ఖర్చు తగ్గించుకోవడం, సకాలంలో వ్యవసాయ పనులు పూర్తి చేసుకోవడంతో పాటుగా ఈ వాతావరణ కలుషితాన్ని కూడా మనం కొంతవరకు ఆపగలగలం అవుతాం. అలాగే పిచికారీ చేసేటువంటి వ్యక్తులకు కూడా ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండడానికి రాబోయే రోజుల్లో ఈ డ్రోన్స్ అనేవి వ్యవసాయంలో ఇంకా ఉపయోగపడతాయని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. ఆ దిశగా రైతులకు కూడా అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నాము.
పల్లిపేట అలాగే బంటు బంటుపల్లి రణస్థలం మండలంలో మనం గరుడ కంపెనీ వాళ్ళ డ్రోను ప్రదక్షిణ చేయడం జరిగింది. ముఖ్యంగా మరి ఈ యొక్క డ్రోన్స్లో చాలా ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా మనం ఒకే ఒక గంటలో కనీసం మనం కరెక్ట్గా సర్వే చేసుకుని ఫీల్డ్స్ అన్నీ చేసుకోగలిగితే కనీసం ఒక నాలుగు ఎకరాలు మనం చేయగలం. రోజుకు ఒక పన్నెండు ఎకరాల వరకు కూడా చేయడానికి అవకాశం ఉంది. సో దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మనం ఒకే స్థలంలో ఒక వంద ఎకరాల స్థలంలో మనకి పంట ఉందంటే తొందరగా స్ప్రే కవర్ చేసుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే ఆ స్ప్రే అన్నది కూడా తక్కువ మందు తక్కువ నీరుతో చక్కగా మొత్తం అంతా పొలం తడిసేలాగా చేయడానికి అవకాశం ఉంటుంది. పురుగు కంట్రోల్ కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. రాగల కాలాల్లో మరి drone technology మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక క్లస్టర్ మోడ్లో ప్రారంభించడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా కమ్యూనిటీ హైరింగ్ సెంటర్స్ అని సిహెచ్సిస్ కింద కూడా కేంద్ర ప్రభుత్వం కూడా మనకి రాష్ట్ర స్థాయిలో మనకి సిహెచ్సిస్ ఇవ్వడం జరుగుతుంది. సో దాని కింద కూడా వీటిని ముందు ముందు రాగల కాలంలో కొంచెం ఇంకా రిఫైన్ చేసి, అంటే ఇప్పుడున్న పనితీరుని ఇంకా రిఫైన్ చేసి మనం ఈ drone technology ఉపయోగించగలిగితే, సామూహికంగా ఉన్న ఏరియాలో ఉపయోగించగలిగితే ఖచ్చితంగా మరి రైతుకి ప్రజెంట్ ఉన్న ఈ యొక్క లేబర్ ఖర్చు కానీ, మరి ఈ యొక్క పిచికారీ చేయడానికి ముఖ్యంగా లేబర్ కూడా రాక రాకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. అంటే ముఖ్యంగా అంత ఈ ఉపాధి హామీ పనుల వల్ల కానీ, చే స్ప్రేయింగ్ చేయడం అనేది ఒక కష్టమైన పని అని ఒక ఆలోచనలో చాలామంది కూడా స్ప్రేయింగ్ రావట్లేదు. సో ఇలాంటి టెక్నాలజీని మనం ఉపయోగించుకుంటే రాగాల కాలంలో మరి ఖచ్చితంగా ఈ మందుల వాడకాన్ని సమగ్రంగా సక్రమంగా చేసుకుని మనం చ చక్కగా ఈ పురుగుని కానీ మరి వాతావరణానికి అనుకూలంగా మనం చేసుకోవడానికి అవకాశం ఉంది.